దేవుని సంఘతులను గురించి ప్రార్ధించుట. మనము ప్రార్థన చేయడానికి, దేవునితో మాట్లాడడానికి సరైన విధానం గురించి ఆలోచిద్దాము. ఎందుకంటే మనము సరైన విధముగా ప్రార్థించడం నేర్చుకుంటే మన ప్రార్థనలకు సమాధానము పొందుతాము. అనేక ప్రార్థనలు తప్పుగా చేయబడుతున్నాయి కనుక వాటికి సమాధానము లభించదు. దయచేసి జాగ్రత్తగా వినండి. యేసు తన శిష్యులకు ఎలా ప్రార్థించాలో నేర్పిస్తున్నప్పుడు ఆయన మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనంలో పరలోకమందున్న మా తండ్రి అంటూ ప్రార్థించమని చెప్పాడు. దేవుడు ఒక ప్రేమగల తండ్రి అని, ఆయన పరలోకమందున్న ఒక సర్వశక్తిమంతుడైన పరిపాలకుడని, ఆయన ప్రతి ప్రార్థనకు జవాబు ఇవ్వగలడని, ప్రతి అవసరత తీర్చగలడని, ప్రతి సమస్యను పరిష్కరించగలడని, నీవు పడిన ఏ గుంటలో నుండైనా నిన్ను లేవనెత్తగలడని, నీ జీవితంలో నీవు కలుగజేసుకున్న ఎటువంటి అయోమయ స్థితినైనను సరిచేయగలడని, ఆయన చేయలేనిది ఏదీ లేదని విశ్వసించుము. ఆయన నీకు సహాయపడడానికి ఇష్టపడుతున్నాడు. నీ సమస్యలను పరిష్కరించడానికి, నీ శత్రువుల నుండి నిన్ను కాపాడడానికి ఆయన శక్తిమంతుడు. పరలోకమందున్న మన తండ్రి. మనము అనాథులము కాదు, మనము దేవుని పిల్లలము. అందుచేతనే మనము ప్రార్థించగలము. అప్పుడాయన ఏం చెప్పాడంటే, మీరు దేవునితో సంభాషించాలంటే మిమ్మును మీరు కేంద్రంగా కలిగి ఉన్న ఈ వైఖరిని తొలగించుకోవాలి. యేసు మనలను పాపము నుండి రక్షించడానికి వచ్చాడు. పాపము యొక్క సారమేమిటంటే, నాకు నేను కేంద్రంగా ఉన్నాను, నేను ఎప్పుడూ నా గురించే ఆలోచిస్తున్నాను, నేనేమి పొందగలను? కనుక అది మీ జీవితము మారకపోతే ఎక్కడో తప్పుంది. మన సమస్యలన్నిటికీ కారణము మనకు మనమే కేంద్రంగా ఉండడము. దాన్ని తొలగించుకోవాలని యేసు ప్రభువు చెప్పారు. మీ జీవితంలో దేవుణ్ణి కేంద్రంగా చేసుకోండి. అదే దేవుని యొక్క ఉద్దేశము. వేలాది సంవత్సరాలుగా ప్రజలు ఈ భూమిని విశ్వానికి కేంద్రము అనుకుంటున్నారు. ఈ విశ్వానికి కేంద్రము భూమి అని మీరు అనుకుంటే ఖగోళ శాస్త్రంలో మీ లెక్కలన్నీ తప్పిపోతాయి. భూమి కేంద్రం కాదు. భూమి అంతరిక్షంలో తిరిగే ఒక చిన్న ధూళికణం వంటిది. భూమి ఈ విశ్వానికి కేంద్రము కాదని, అది సౌరమండల వ్యవస్థకు కూడా కేంద్రము కాదని, సౌరమండల వ్యవస్థకు సూర్యుడు కేంద్రమని మనిషి కనుగొన్నప్పుడు తన శాస్త్రాన్ని సరిచేసుకున్నాడు. అదేవిధంగా ఆత్మీయంగా కూడా మనకు మనమే కేంద్రంగా ఉండడానికి దేవుడు మనలను సృష్టించలేదని మనము గుర్తించవలసిన అవసరముంది. మనమేమి లాభం పొందుతామో, మన కుటుంబము ఏమి లాభం పొందుతుందోనని ఆలోచించినంత కాలము మనము పాపంలో జీవిస్తున్నాము.
యేసు మనలను ఆ పాపము నుండి రక్షించడానికి, దేవుణ్ణి మన కేంద్రంగా కలిగి ఉండటము మనకు నేర్పించడానికి వచ్చాడు. ఆయన అవసరతకు, ఆయన రాజ్యానికి, ఆయన నామానికి మనము ప్రాముఖ్యత ఇస్తే అప్పుడు మన జీవితాల్లో ఇతర విషయాలు తమ స్థానాన్ని తీసుకుంటాయి. కనుక ఈ విషయంలో మీకు సమస్యలుంటే దానికి కారణము మీ ప్రార్థన అంతటిలోనూ మీరు మీ గురించి, మీ కుటుంబ అవసరతల గురించి మాత్రమే ఆలోచించడమేమోనని పరీక్షించుకోండి. దాన్ని మార్చుకోండి. ఈ రోజు నుండి మార్చుకోండి. మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థించవద్దని చెప్పడం లేదు. తప్పకుండా ప్రార్థించండి. నిజానికి తమ పిల్లల కొరకు ప్రతిరోజు ప్రార్థించడము ప్రత్యేకంగా తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అది ముఖ్యమైన విషయము. మీరు దాన్ని చేయాలి. మీరు దాన్ని ఆపివేయాలని చెప్పడం లేదు, కానీ ప్రతి విషయాన్ని దేవునితో కేంద్రీకృతము చేయండి. మీరు మీ పిల్లల కొరకు ప్రార్థించినప్పుడు వారు ఎంతో డబ్బు సంపాదించాలని ప్రార్థించవద్దు. వారు దేవుణ్ణి ఘనపరచాలని, ఆయన రాజ్యాన్ని మొదట వెతకాలని ప్రార్థించండి. దీనినే దేవునిలో కేంద్రీకృతము చేయడము అంటాము. దేవుని నామము మహిమపరచబడినట్లు ప్రతి విషయాన్ని దేవునిలో కేంద్రీకృతము చేయండి. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. యేసు దాన్నే మనకు ప్రార్థించమని నేర్పించారు. మొదటి మనవి, ప్రభువా, నీ నామము మహిమపరచబడునుగాక. ప్రజలు ఆ నామాన్ని గౌరవించి దాని యందు భయభక్తులు కలిగియుందురుగాక. యేసుక్రీస్తు యొక్క నామమున మనుషులందరూ రక్షణ పొందినట్లు దేవుడు ఆ నామాన్ని ఇచ్చాడు. ఆ నామము ద్వారా మాత్రమే మీరు ప్రార్థనకు జవాబు పొందగలరు. మనము తండ్రి యొద్దకు వచ్చినప్పుడు మనము ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమున రావాలి. యేసుక్రీస్తు యొక్క నామము లోకమంతటా, మన దేశమంతటా ఘనపరచబడాలని మనము ప్రార్థించాలి. అంటే ఆయనను వారొక గొప్ప వ్యక్తిగా గౌరవించడం కాదు. దేవుడు కోరుకునే ఘనత అటువంటిది కాదు. యేసుక్రీస్తు నామము ఘనపరచబడవలసిన విధానము ప్రజలు తమ జీవితాల్లో క్రీస్తు యొక్క ప్రభుత్వాన్ని అంగీకరించి దానికి పూర్తి వినయముతో లోబడటము. అది క్రైస్తవులలో మొదలవ్వాలి. క్రైస్తవులమని చెప్పుకునేవారు యేసుక్రీస్తును తమ జీవితాల్లో పూర్తిగా సంపూర్ణముగా మొదట పెట్టాలి. కనుక యేసు చెప్పిన మొదటి విషయం ఏమిటంటే, మనము దేవుని నామము కొరకు చింత కలిగి ఉండాలి. ఈ ప్రార్థనలను మనము మన పెదాలతో చేస్తే సరిపోదు, అది మన హృదయంలో నుండి రావాలి. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. ప్రభువా, నా హృదయము యొక్క అతి ముఖ్యమైన భారము నీ నామము నా జీవితములోను, నా కుటుంబంలోను, నా పిల్లలలోను, మా సంఘములోను, మా దేశంలోను మహిమపరచబడాలని. అది మన హృదయ భారమై ఉండాలి. అది మన హృదయ భారము కాని ఎడల మన అంతరంగాన్ని మార్చమని మనము దేవుణ్ణి అడగాలి. ప్రభువా, నీ నామము ఘనపరచబడడానికి నేను కష్ట సమయాల్లోకి వెళ్లాల్సి వచ్చినా కూడా నీ నామము ఘనపరచబడటమే అన్ని వేళలా నా అతి గొప్ప భారంగా ఉండేటట్లు నన్ను మార్చుము.
యేసు భూమి మీద ఉన్నప్పుడు ఆయన సిలువకు వెళ్లే ముందు ఆయన ఒత్తిడితో కూడిన సమయాన్ని ఎదుర్కొన్నాడు. ఆయన యథార్థంగా, ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును అని యోహాను 12వ అధ్యాయము 27వ వచనంలో అన్నారు. మీరు చాలా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మీ ప్రాణము కలవరపడినప్పుడు ఈ వచనాన్ని తలుచుకోండి. మీరేమంటారు? ఆయన తండ్రి ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము అని అందున? లేదు, నేను అలా అనను. 28వ వచనంలో తండ్రి నీ నామము మహిమపరచుము అని అంటాను. కనుక మీరేమి చూస్తారంటే, యేసు ఆ కష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆయన ప్రాణము ఎంతో గొప్ప ఒత్తిడి క్రింద ఉన్నప్పుడు, తండ్రి ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము అని ప్రార్థన చేయడానికి ఆయన శోధింపబడ్డాడు. కానీ నేను అలా ప్రార్థించనని ఆయన చెప్పాడు. దాని వలన బాధ, శ్రమ మరియు శిలువ మరణము వచ్చినా ఆయన సరైన దాని కొరకే ప్రార్థించాడు. తండ్రి నీ నామము మహిమపరచుము. అది ఆయన సిలువకు వెళ్లే ముందు జరిగింది. ఆయన తండ్రి ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించు అని ప్రార్థన చేసి ఉండవచ్చును. అప్పుడు ఆయన సిలువకు వెళ్లకుండా నేరుగా పరలోకానికి వెళ్ళిపోయేవాడు. మన పాపాలలో మనమందరము నశించిపోయి ఉండేవారము. ఆ తరువాత ఆయన నీ రాజ్యము వచ్చునుగాక అన్నటువంటి అంశానికి వెళ్ళాలని చెప్పాడు. కనుక మన తదుపరి మనవి కూడా మన సమస్యలకు, మన కుటుంబ సమస్యలకు సంబంధించినది కాదు. ప్రభువా, ఈ క్షణాన ఈ లోక రాజ్యములన్నీ అపవాది చేత, అతని ప్రతినిధుల చేత పాలించబడుతుంది. కానీ నీ రాజ్యము భూమి మీదకు రావాలనుకుంటున్నాను. నీతి నివసించే రాజ్యము, నీ రాజ్యము త్వరగా రావాలని కోరుకుంటున్నాను. నీ రాజ్యము అంటే మనకు రాజులు లేరు కనుక రాజ్యం అనే మాటను అంతగా అర్థం చేసుకోలేరు. ఒక మెరుగైన మాట ప్రభుత్వము అనే మాట. ప్రభువా, నీ ప్రభుత్వము వచ్చునుగాక అంటే నీవు నాయకత్వము వహించే ప్రభుత్వము, నీవు విశ్వాన్నంతటినీ నడిపించినట్లుగా నీవు నియంత్రించేది. ప్రభువా, ఖచ్చితంగా అదేవిధంగా మేము ఈ లోకాన్ని, ఈ సంఘాన్ని, నా జీవితాన్ని నడిపించగలుగుతామని ప్రార్థిస్తున్నాము. నీ రాజ్యము వచ్చునుగాక. ఆ తరువాత ఆయన పరలోకమందు నెరవేరుచున్నట్లు నీ చిత్తము భూమి మీద నెరవేరునుగాక అని ప్రార్థించడము మనకు నేర్పించాడు. నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లే ఖచ్చితంగా భూమి మీద నెరవేరునుగాక. పరలోకంలో అది ఎలా నెరవేర్చబడుతుంది అన్నదానికి మనకు దూతలు ఒక ఉదాహరణగా ఉన్నారు. కనుక మన ప్రార్థన మొట్టమొదటిగా దీన్ని సరిగ్గా చేస్తే మనము దేవుని నామము, దేవుని రాజ్యము, దేవుని చిత్తము గురించి ఆలోచించి దాన్నంతా మన సొంత జీవితానికి అన్వయించుకొని మనము జీవించే విధానము ద్వారా దేవుని నామము ఘనపరచబడేటట్లు చూడాలని, మన జీవితంలోనికి దేవుని ప్రభుత్వము లేక పాలన రావాలని, ఆయన మన జీవితాన్ని పరిపాలించాలని మనము ప్రార్థించాలి.
ఖచ్చితంగా దేవుని చిత్తము పరలోకమందు నెరవేరినట్లే సందేహరహితంగా ఆనందమయమైన సంపూర్ణమైన పూర్తి తక్షణ విధేయత చూపించాలని మనము ప్రార్థిస్తే అప్పుడు మన ప్రాధాన్యతలు సరైనవని మనము చెప్పవచ్చు. ఇక నాకు నేను కేంద్రము కాదు. అప్పుడు మనం సరిగా ప్రార్థన చేయడము నేర్చుకోవడము మొదలుపెట్టాము. అప్పుడు మన ప్రార్థనలకు జవాబు రావడము మనము చూస్తాము. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.